ఇంత ఘోరమైన విషయం అంటే నిన్న నేను కాటేజీలో ఉన్నప్పుడు ఒక ఉద్యోగస్తులు వచ్చిన్నారు సార్ హిందువుల ఆస్తి హిందువుల హక్కు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ మనం కింద నుంచి పైకి స్వామివారిని దర్శించుకోవాలంటే ఇతర మతస్థులు కానీ ఇతర దేశస్తులు కానీ ఒక డిక్లరేషన్ ఇచ్చి పైకి రావాల్సి వస్తుంది స్వామివారి విశ్వాసం నమ్మకం ఉంది అని చెప్పి ఒక డిక్లేషన్ ఇచ్చి రావాల్సి వస్తుంది ఇది గతం నుంచి జరుగుతున్న ఆనవాయితీ కానీ ద్రోషవశాత్వం ఏంటంటే టిటి ఈ దేవస్థానంలో దాదాపు వెయ్యి మందికి పైగా ఇతర మాత స్వామివారి మీద విశ్వాసం నమ్మకం లేదు హిందూ సనాతన ధర్మం మీద వారికి ఆలోచన లేదు ఆ సనాతన ధర్మాన్ని కాపాడ సనాతనంగా అనుగుణంగా వ్యవహరించాలని చెప్పి ఆలోచన వరకు లేదు అటువంటి ఉద్యోగస్తులకు అటువంటి వ్యక్తులకు టీటీడీలో ఉద్యోగాలు ఇవ్వడమైంది వాళ్ళు ఇంకా కొనసాగించడం అయింది ఎప్పుడో ఒకసారి మార్పు జరగాలి అరే గతం నుంచి ఉన్న వాళ్ళు మేము ఏం చేయలేమంటే అది చాతగా తన పడుతుంది నేను పవన్ ప్రకాష్ గారు చెప్తున్నా పాలక వర్గానికి నాకు ఘాటుగా చెప్తున్నాను ఇటువంటి పద్ధతి మంచిదా మీరు ఎంత అభివృద్ధి చేసినా బయట భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించినా కూడా ఇతర మతస్థులు ఈ దేవాలయంలో ఉండడం వలన ఇవాళ ఆచార వ్యవహారాల విషయంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి అది బయటికి రాకపోవచ్చు ఏదో సత్రం కాదు ఇది అన్ని మతాలకు ఇవ్వడానికి ఏదో సత్రం కాదు చాలా మంది అర్చకులు కానీ ఈ సనాతన ధర్మం మీద ఆల్పడు ఉద్యోగాలుగా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి జీత జీత ఇచ్చుకుంటూ స్వామివారి మీద విశ్వాసం నమ్మకమైన వ్యక్తులను ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తారు